ఏడాదిన్నర తర్వాత వైసీపీ అధినేత, మాజీ సీఎం వైఎస్ జగన్‌మోహన్ రెడ్డి మరోసారి పాదయాత్ర చేపట్టనున్నట్లు ప్రకటించడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటం చేస్తానని, ఎన్నికలు వచ్చే వరకు ప్రజల మధ్యే ఉంటానని జగన్ ప్రకటించడంతో రాజకీయ వాతావరణం వేడెక్కుతోంది.
జగన్ పాదయాత్రపై ప్రజల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొందరాయన మళ్లీ ప్రజల్లోకి రావడాన్ని స్వాగతిస్తుండగా, మరికొందరు మాత్రం ఇది పూర్తిగా ఎన్నికల వ్యూహమేనని విమర్శిస్తున్నారు. గతంలో పాదయాత్ర ద్వారానే జగన్ ప్రజల్లోకి వెళ్లి అధికారంలోకి వచ్చారని, అదే మాదిరిగా ఈసారి కూడా ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకునే ప్రయత్నమని మద్దతుదారులు చెబుతున్నారు.
ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలల పాలనలో కూటమి ప్రభుత్వం చెప్పినదేమో ఎన్నో చెప్పింది, అయితే చేసేదైతే ఎక్కడా లేదు, శూన్యం. ఒక ఫ్రీ బస్ తప్పితే ఏమీ లేదు. మీరు ఇచ్చిన మేనిఫెస్టోకి ఎంతవరకు మీరు నిలబడినారో ఒకసారి తెలుసుకోండి కూటమి నాయకులు. ఈ రోజు మహిళలకు పదహైదు వందలు అన్నారు, ఇస్తున్నారా? నిరుద్యోగ భృతి అన్నారు, ఇస్తున్నారా? ఏమీ లేదు. మీ కూటమి ప్రభుత్వాన్ని ఇవన్నీ ఎండగట్టడం కోసమే మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర మొదలుపెట్టి ప్రజల్లో మీరు చేస్తున్నవేంటో తెలుసుకోవడం కోసం ఈ రోజు పాదయాత్ర మళ్ళీ మొదలు పెట్టాడు.
అయితే విమర్శకులు మాత్రం సీఎంగా ఉన్న సమయంలో చేయని పనులను ఇప్పుడు ప్రభుత్వ వైఫల్యాల పేరుతో ప్రశ్నించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తున్నారు. పాలనలో ఉన్నప్పుడు ఎదురైన సమస్యలపై అప్పుడే స్పందించాల్సిందని వారు అభిప్రాయపడుతున్నారు.
ఈరోజు మీకందరికీ నేను తెలియజేసేది ఏమంటే, మొన్న జగను ఒక సంవత్సరంన్నర తర్వాత తాను ఆంధ్ర రాష్ట్రంలో పాదయాత్ర చేస్తానని, ప్రజల్లో మమేకం అవుతానని, ప్రజా సమస్యలు తెలుసుకుంటానని ఒక గోదావరి జిల్లాలో వారి కార్యకర్తలతో చెప్పడం నేను విన్నాను, మీరు విన్నాను. ఈయన పాదయాత్ర చేయాల్సిందే. ఎందుకు చేయాలంటే, తాను అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరదాల చాటున ఎలక బొక్కలో ఎలుక దాంకున్నట్టు దాంకొని గోసాలేసుకొని ఐదు సంవత్సరాలు ఏ కార్యకర్తకు కానీ ప్రజలకు కానీ కనిపించింటే కాగడా వేసి వెతికినా కనిపించనే కనిపించలేదు. అదేవిధంగా తన తండ్రి తర్వాత తండ్రి అంతటి వాడు తన సొంత చిన్నాయన్ను మధ్యరాత్రిలో నిద్రలేపి అత్యంత క్రూరంగా హతమార్చడం, ఆ విషయాలన్నీ కూడా ఆయన పాదయాత్రలో ప్రస్తావిస్తే మరీ మరీ మంచిది. జగన్ పాదయాత్ర కాదు కదా, తల్లకిందులుగా పెట్టి యాత్ర చేసిన, కప్పదూరులేసిన, లగుళ్ళు కొట్టి యాత్ర చేసిన, పొర్లు దండాలు పెట్టినా ఇక అధికారంలోకి రావడం అనేది కల్లా కల్లా.
మొత్తానికి జగన్ పాదయాత్ర రాష్ట్ర రాజకీయాల్లో కొత్త చర్చకు తెరలేపింది. ఇది ప్రజల్లో ఎంతవరకు ప్రభావం చూపుతుందో, ఎన్నికల వరకు రోడ్లపై ఉంటానన్న ఆయన మాటలను ఎంతవరకు అమలు చేస్తారో చూడాల్సి ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
ఇక తటస్థ వర్గం ప్రజలు మాత్రం పాదయాత్రలో జగన్ ఏమి చెబుతారు, ప్రజలకు ఎలాంటి స్పష్టమైన కార్యాచరణను అందిస్తారు అనే అంశాలపై దృష్టి పెట్టారు. విమర్శలకే పరిమితం కాకుండా ప్రత్యామ్నాయ విధానాలు, భవిష్యత్ ప్రణాళికలు ఉంటేనే నమ్మకం పెరుగుతుందని వారంటున్నారు.